machilipatnam అసెంబ్లీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా perni కృష్ణమూర్తి nomination దాఖలు చేశారు. తన తల్లి జయసుధాతో కలిసి perni kittu nomination పత్రాలను రిటర్నింగ్ అధికారిని ఎం వాణికి అందజేశారు. మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే perni నాని కుమారుడైన kittu యుక్త వయసులో రాజకీయాల్లోకి వచ్చి తొలిసారి మచిలీపట్నం అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. perni kittu nomination కు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. కన్యకా పరమేశ్వరి ఆలయం నుండి భారీ ర్యాలీగా వచ్చిన kittu ఆర్డీఓ కార్యాలయంలో nomination వేశారు. perni కుటుంబం ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటా, ఎవరికి ఏ కష్టం వచ్చినా దగ్గరగా ఉంటా, ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి నా ఇంటి తలుపులు ఎప్పుడు తీసి ఉంటాయని perni అన్నారు.
నాది కనిపిస్తుంది.
ఈరోజు
మా అయ్యకి నేనే కనపట్లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అలాగే మమ్మల్ని ప్రేమించి మచిలీపట్నం ప్రజలందరితో తరలివచ్చి nomination వేయడం జరిగింది. ఈరోజు యంగ్స్టర్ అయిన నాకు ఎంతమంది ముందరికి వచ్చి నా వెనకాల నడిచి ఈరోజు ఎండను కూడా లెక్క చేయకుండా ఇక్కడ దాకా వచ్చి మేము నీతో తోడుగా ఉన్నాం, నువ్వు ముందరికి వెళ్ళు అని చెప్పి nomination పంపిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దగ్గరగా ఉంటాం. ఎప్పుడు ఎలా అయితే ఏ కష్టం వచ్చినా నాని గారి ఇంటి తలుపు ఎలా తెలిసిందో ఈరోజు kittu కూడా అదే అందుబాటులో ఉంటూ దగ్గరగా ఉంటూ ముందుకెళ్తాడు.